ఈరోజు తెలంగాణ జనసమితి పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు రిజర్వేషన్లు పెంచాలనే ఉద్దేశంతో అది విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి ప్రయత్నము రాష్ట్రంలో చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అగ్రనేత ఎల్ఓపి రాహుల్ గాంధీ గారు ఏదైతే పిలుపునిచ్చిండో ఎవరెంతో వారికంత వాటా ఉండాలి, అది విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలే కాదు దేశ సంపదలో కూడా ఎవరెంతో వారికంత వాటా ఉండాలనే ఒక కృతనిశ్చయంతో ఈరోజు తను దేశవ్యాప్తంగా తిరిగి నాడు బీసీలకు కావచ్చు, నాడు దళితులకు, ఆదివాసులకు రిజర్వేషన్ల మీద కావచ్చు రకరకాల హామీలు ఇచ్చి నాడు ప్రజలను చైతన్యం చేసిండు. దానిలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజాపాలన పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము బీసీల రిజర్వేషన్ల పెంపు కోసం నిర్ణయం తీసుకుంది, దానివైపు ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ బీసీ ప్రధాని అని చెప్పేసి దేశంలో గత 11 ఏళ్ళుగా ఈరోజు అధికారం చెలాయిస్తున్న బీజేపీ పార్టీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ వైఖరి కూడా ఈరోజు బీసీలకు అన్యాయం చేసే విధంగా ఖచ్చితంగా వాళ్ళ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారే చెప్తా ఉన్నారు, అది 9th షెడ్యూల్లో చేర్చాలి, లీగల్గా చెల్లదు, మేము ఒప్పుకోమని చెప్పేసి తన పార్టీ విధానాన్ని, కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఈరోజు బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. దాదాపుగా బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో బలమైన ఓటు బ్యాంక్గా బీసీలే ఉన్నారు. మరి ఆ బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నము ఇంకా బీజేపీ పార్టీ చేయొద్దని చెప్పేసి ప్రజాస్వామికవాదులుగా, తెలంగాణ వాదులుగా ఖచ్చితంగా రకరకాల వివక్షతో పాటు రాజకీయ అవకాశాలు అందిపుచ్చుకోలేని బీసీ సమాజాన్ని ముందుకు తీసుకురావాలంటే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ పెంచే ప్రక్రియకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ శాఖ అధ్యక్షుడు కావచ్చు, ఆ శాఖ కూడా కావచ్చు, కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి బీసీలకు 42% రిజర్వేషన్ పెంచే కార్యక్రమానికి వాళ్ళు కూడా పూనుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ సభతో సందేశాన్ని పంపుతూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిర్ణయాన్ని తెలంగాణ జనసమితి పార్టీగా సమర్థిస్తూనే భవిష్యత్తులో రేపు రకరకాల రాజకీయ ఆటంకాలు తీసుకొచ్చి దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా కుట్రలు మానుకొని చేయాల్సిన అన్యాయం జరిగింది, చేయాల్సిన నష్టం జరిగింది గతం గత. కానీ ఇప్పుడైనా అన్ని రాజకీయ పార్టీలు ముక్తకంఠంతో ఈరోజు బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రయత్నం చేయాలి. బీఆర్ఎస్లో ఒక పాట పాడుతూ ఉన్నారు. స్థానిక సంస్థల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ తీసుకొస్తా అంటే వాళ్ళ కుడిదల పడ్డ ఎలకలెక్క అయింది పరిస్థితి. వాళ్ళు ఏం మాట్లాడినా అర్థమవుతలేదు, పరిశాన్ పరిశాన్ అవుతున్నారు. ఎందుకంటే స్థానిక సంస్థలు రిజర్వేషన్ తగ్గించిందే వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలి, అసలు బీజేపీ స్టాండ్ తీసుకోవాలన్నా కాంగ్రెస్ చెప్పిన దానికి మద్దతుగా బలపరచాలన్నా అనేది అర్థం కాక వాళ్ళేదో కొత్త కొత్త అంశాలు తీసుకొస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షం కావచ్చు, ప్రజాస్వామికవాదులుగా కూడా కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఆర్డినెన్స్ను కావచ్చు, ఈ ప్రత్యేక రిజర్వేషన్ల అంశాన్ని తెలంగాణ జనసమితి పార్టీగా బలపరుస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా 9th షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చి రిజర్వేషన్లు పెంచాలని చెప్పేసి తెలంగాణ జనసమితి పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాజకీయాల్లో ఏ పార్టీ బతికి బట్టగట్టాలన్నా బీసీ రిజర్వేషన్లు అనే సున్నిత అంశాన్ని అన్ని రాజకీయ పార్టీలు పరిగణన తీసుకొని ఈరోజు వాళ్ళ అవకాశాలు వాళ్ళకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని, అటువైపుగా అన్ని రాజకీయాలు ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై భీమ్.